ఎస్, ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. తమిళనాడులో ఓ వింత సంఘటన జరిగింది. సాంప్రదాయం ప్రకారం ఒక వ్యక్తి ఒక పెళ్లి మాత్రమే చేసుకుంటాడు. కానీ కొన్ని సందర్భాల్లో రెండు పెళ్లిళ్ళు చేసుకున్న వారు కూడా ఉన్నారు. మరి కొన్ని సందర్భాల్లో నాలుగు ఐదు పెళ్లిళ్ళు చేసుకున్న ఘటనలు కూడా వార్తల్లో చూసే ఉంటాం. ఇటీవల తమిళనాడులో జరిగిన ఈ ఘటన చూస్తే అవాక్కవ్వాల్సిందే. తిరుపూర్ ప్రాంతానికి చెందిన ఓ మహిళ ఏకంగా యాభై పెళ్లిళ్ళు చేసుకుంది. నగలు, డబ్బు సంపాదన కోసం ఎంతమందిని వివాహం చేసుకుంది. ప్రస్తుతం ఈ వార్త వైరల్ అవుతుంది. నగలు, డబ్బులు సంపాదనే లక్ష్యంగా ఓ మహిళ ఏకంగా యాభై మందిని పెళ్లి చేసుకుంది. పోలీస్ అధికారులు కూడా ఈమె వలలో చిక్కుకోవడం గమనార్హం. తమిళనాడు తిరువూరు ప్రాంతానికి చెందిన ఓ ముప్పై ఐదేళ్ల వ్యక్తి ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా సంధ్య అనే మహిళను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లైన మూడు నెలలకే ఆమె ప్రవర్తనలో మార్పు రావడంతో అనుమానం వచ్చింది. దీంతో ఆమె ఆధార్ కార్డు వివరాలు చెక్ చేయడంతో అసలు విషయం బయటపడింది. ఆధార్ కార్డులో భర్త పేరు వేరేగా ఉంది. వివరాలు ఆరా తీయగా చంపేస్తానని బెదిరించింది. దీంతో ఆ వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు విచారణలో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. అప్పటికే ఇద్దరు పోలీసు అధికారులను పెళ్లి పేరుతో మోసం చేసినట్లు గుర్తించారు. మదురైలోని మరో పోలీసు అధికారి, కరూరులో ఒక ఫైనాన్స్ అధికారితో సహా మరో యాభై మందిని కూడా పెళ్లి చేసుకుందని తెలిసింది. ఇప్పుడు ఈ వార్త సంచలనంగా మారింది.